Hi friends, welcome to my channel. Black crystal బీడ్స్తో లక్ష్మీదేవి అమ్మవారి కాసుతో సింపుల్గా ఇలా నెక్లెస్ని తయారు చేసుకోండి. ఎంతో ఈజీగా తొందరగా రెడీ చేసుకోవచ్చండి ఈ నెక్లెస్ని. ముందుగా దారానికి 1 black crystal bead, 1 golden nut తీసుకోవాలి. మళ్ళీ 1 black crystal bead, 1 golden nut తీసుకోవాలి. ఇలానే 5 black crystal beads, 5 golden nuts తీసుకోవాలి. ఈ గోల్డెన్ నట్స్ 1 గ్రామ్ గోల్డ్ షాప్లో దొరుకుతాయండి, తీసుకోవచ్చు. ఇలా 5 black crystal beads, 5 golden nuts తీసుకున్న తర్వాత దారానికి 4 గ్రీన్ క్రిస్టల్ బీడ్స్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత మనం ఫస్ట్లో తీసుకున్న గ్రీన్ క్రిస్టల్ బీడ్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. దారానికి 1 గోల్డెన్ బీడ్ తీసుకోవాలి, అంటే గ్రీన్ క్రిస్టల్ బీడ్స్ మధ్యలో వచ్చేటట్టుగా. గోల్డెన్ బీడ్ని దారానికి తీసుకున్న తర్వాత ఇక్కడ గ్రీన్ క్రిస్టల్ బీడ్లోని కింద చూసిన గ్రీన్ క్రిస్టల్ బీడ్లో నుంచి దారాన్ని అటు సైడ్ తీసుకోవాలి. ఇప్పుడు దారానికి 1 white seed bead, 1 pearl bead, 1 white seed bead తీసుకోవాలి. దారం ఏ గ్రీన్ క్రిస్టల్ బీడ్లో నుంచి అయితే ఉందో అదే గ్రీన్ క్రిస్టల్ బీడ్లో నుంచి ఇటు సైడ్ నుంచి దారాన్ని అటు సైడ్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత దారానికి పైనే చూసిన గ్రీన్ క్రిస్టల్ బీడ్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. దారానికి 6 golden nuts, 5 black crystal beads తీసుకోవాలి. అంటే 1 golden nut, 1 black crystal bead, 1 golden nut, 1 black crystal bead అలా తీసుకుంటూ రావాలి. 6 golden nuts, 5 black crystal beads తీసుకున్న తర్వాత మళ్ళీ ఇంతకుముందు మాదిరిగానే 4 గ్రీన్ క్రిస్టల్ బీడ్స్ తీసుకోవాలి.
అలా తీసుకున్న తర్వాత ఫస్ట్లో 4 గ్రీన్ క్రిస్టల్ బీడ్లో ఫస్ట్లో తీసుకున్న గ్రీన్ క్రిస్టల్ బీడ్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. అలా దారం గ్యాప్ వచ్చినప్పుడు అలా కింది సైడ్ ఉన్న గ్రీన్ క్రిస్టల్ బీడ్ని పట్టి లాగితే మళ్ళీ ఇక్కడ బీడ్స్ దగ్గరికి వస్తుందండి ఆ డిజైన్. మళ్ళీ దారానికి 1 గోల్డెన్ బీడ్ తీసుకోవాలి, గ్రీన్ క్రిస్టల్ బీడ్స్ మధ్యలో వచ్చేటట్టుగా. ఇక్కడ కింద చూస్తున్న గ్రీన్ క్రిస్టల్ బీడ్లో నుంచి దారాన్ని అటు సైడ్ నుంచి ఇటు సైడ్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత మళ్ళీ 1 white seed bead, 1 pearl bead, 1 white seed bead తీసుకోవాలి. గ్రీన్ క్రిస్టల్ బీడ్లో నుంచి ఇటు సైడ్ నుంచి దారాన్ని అటు సైడ్ తీసుకోవాలి. మళ్ళీ దారానికి పైన చూసిన గ్రీన్ క్రిస్టల్ బీడ్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. ఇదే మాదిరిగా black crystal beads, golden nuts, green crystal beads, white beads, pearl తీసుకుంటూ రావాలి. స్టార్టింగ్లో కొద్దిగా దారాన్ని ఇటు సైడు కొద్దిగా ఉంచుకోవాలండి, లాస్ట్కి బ్లాక్ క్రిస్టల్ బీడ్స్ తీసుకోవాలి కదా. ఇలా 5 times green crystal beads design వస్తుందండి. అలా వచ్చిన తర్వాత 2 గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి, 1 బ్లాక్ క్రిస్టల్ బీడ్ తీసుకోవాలి, 3 mm సైజ్ది. ఇక్కడ లక్ష్మీదేవి అమ్మవారి కాసుని తీసుకోవాలి. మళ్ళీ 1 బ్లాక్ క్రిస్టల్ బీడ్ తీసుకోవాలి, 2 గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. దీని తర్వాత గ్రీన్ క్రిస్టల్ బీడ్స్ డిజైన్ వస్తుంది. ఆ తర్వాత మళ్ళీ black crystal beads, golden nuts, తర్వాత ఈ గ్రీన్ క్రిస్టల్ బీడ్స్ డిజైన్ అటు సైడ్ కూడా 5 టైమ్స్ రావాలి. ఇక్కడ చివరిలో 90 బ్లాక్ క్రిస్టల్ బీడ్స్ తీసుకున్నానండి. మీ నెక్ లెంత్ని చూసుకొని తీసుకోండి. మీకు షార్ట్ అంటే తక్కువ తీసుకోండి, కొద్దిగా మీడియం లెంత్లో అంటే ఎక్కువ తీసుకోండి బ్లాక్ క్రిస్టల్ బీడ్స్. నేను ఇటు సైడ్ 90, ఇటు సైడ్ 90 తీసుకున్నాను బ్లాక్ క్రిస్టల్ బీడ్స్. ఇటు సైడ్ రింగుని తీసుకున్నానండి. ఇక్కడ రింగులో నుంచి దారం తీసుకుంటూ, దారంలో నుంచి దారం తీసుకుంటూ 2 3 3 వేసుకోవాలి. ఇలా సింపుల్గా ఎంతో ఈజీగా తొందరగా రెడీ చేసుకోవచ్చండి ఈ నెక్లెస్ని. చిన్న చిన్న ఫంక్షన్స్కైనా వేసుకోవచ్చు, సింపుల్గా బాగుంటుంది. డైలీ వేర్కైనా బాగుంటుంది, డైలీ యూస్ చేయడానికి. దారాన్ని కట్ చేసుకోవాలి.
ఇక్కడ దారానికి ఫెవిబాండ్ అతికిస్తే కనబడకుండా ఉంటుంది, ఊడిపోకుండా ఉంటుందండి. మీకు ఈ నల్లపూసల దండ నచ్చితే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. ఇలా ఎంతో ఈజీగా నెక్లెస్ని తయారు చేసుకోవచ్చండి బ్లాక్ బీడ్స్తో, లక్ష్మీదేవి అమ్మవారి కాసుతో. ఎంతో బాగా వచ్చిందండి. మీరు కూడా తప్పకుండా తయారు చేసుకోండి ఈ బ్లాక్ బీడ్స్ నెక్లెస్ని. ఇలా డ్రెస్సెస్ పైకైనా శారీస్ పైకైనా వేసుకుంటే ఎంతో బాగుందండి. ఇక్కడ నేను పిక్స్ యాడ్ చేశాను చూడండి. మీకు ఇలా తక్కువ అంటే పైకి షార్ట్ లెంత్లో అంటే తక్కువ బ్లాక్ బీడ్స్ తీసుకోండి, అలా అయినా బాగుంటుంది. ఇలా మీడియం లెంత్లో అయినా బాగుంటుంది ఈ నెక్లెస్. మీరు కూడా తప్పకుండా తయారు చేసుకోండి ఈ బ్లాక్ క్రిస్టల్ బీడ్స్ నెక్లెస్ని. మీకు ఈ నెక్లెస్ నచ్చితే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి ఈ వీడియోని. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో ఎంతోమందికి రీచ్ అవుతుందండి. తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి. Thanks for watching. Bye.